బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramishetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అని అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెన్స్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury basically.
Mercury.
<chuckles> Okay.
Okay,
So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
శని త్రయోదశి ఈ రోజు. శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి.
హ్మ్.
మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే ఆహ్, వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్‌గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్‌లో ఉండిపోతూ ఉంటాం. దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్‌కి సంబంధించి ఏ ప్లానెట్‌కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్‌కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్‌గా.
ఏముండవా?
నిజంగానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి. <laughs>
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
ఆ, చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. యా, పని చేయ, మంచి రిజల్ట్స్ ఉంది. యా యా కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <chuckles> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దై దైవ ఆరాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు ప్రొటెక్షన్ అంతే. కాకపోతే మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు, నాకు బాగోలేదు నాకు బాగోలేదు. నార్మల్గా ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా చూ రీడింగ్కో దేనికో వచ్చినప్పుడు సగం రీసెర్చ్ వాళ్ళు చేసేసి ఉంటారు, నాకు ఈ గ్రహం బాగాలేదండి, నాకు ఇలా అయిపోతుందండి అయిపోతుందండి. It's okay, అంత భయపడాలి. ఆరోగ్యమైనా కానీ జాతకమైనా కానీ మనం చేసే మన కోసం మనం చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ వల్ల బోల్డ్ అంత బెనిఫిట్ పొందవచ్చు మనం.
బ్యూటిఫుల్.
Yeah
మరి ఈ మంత్ కూడా డెఫినెట్ గా బుధుడు రోల్ ని ప్లే చేస్తున్నారు అనేది ఆల్రెడీ చెప్పారు.
yeah
అయినప్పటికీ ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి మొదలు పెడదామా అండి?
yes
మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ సెప్టెంబర్ మాసం, భాద్రపద మాసం?
సింహరాశి వాళ్ళు చాలా ఎమోషనల్గా చాలా డౌన్గా ఉన్నారు ప్రస్తుతానికి. ఓకే, సో ఎందుకంటే వాళ్ళ మైండ్లో రకరకాల ఆలోచనలు, ఒకటి కాదనమాట. నేను తప్పు చేశానా, నేను చేసేది కరెక్టా కాదా, తప్పు, ప్రతి ఒక్క పని వెనకాల మీకు రెండు రకాల ఆలోచనలు, ఇది రైటా రాంగా, ఇది రైటా రాంగా, ఇలా అనుకుంటూ అనుకుంటూ మీరు ఏ పని చేయలేకపోతున్నారు ప్రస్తుతానికి. ఎంత స్టాగ్నెంట్గా ఉంటుంది కదా, ఎటూ కదలలేని పరిస్థితిలో ప్రస్తుతానికి ఉన్నారు ప్రస్తుత పరిస్థితులు. అయితే ఈ కార్డ్స్ ప్రకారం ఏంటంటే వేరే పాసిబిలిటీస్ ఏదైనా చూసుకోవడం బెటర్. మనం అదే నేను ఇదే చేస్తాను, నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అనుకుంటే అవ్వదు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోండి, కాస్త మూవ్ అయిపోండి ముందుకి. అలా అయినప్పుడే మీకు కాస్త పాసిబిలిటీస్ ఉండి కొత్త కొత్త ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా చేసినప్పుడు మీరు ప్రస్తుతం ఎక్కడైతే ఉండిపోయారో, ఆగిపోయి ఉన్నారో ఆ బండిని కొంచెం ముందుకి కదిపితే కానీ, అంటే డిఫరెంట్ డైరెక్షన్ తీసుకోండి, వేరే రకంగా ఆలోచించి వేరే మనుషుల ద్వారా కొంచెం సజెషన్స్ గైడెన్స్ తీసుకొని కనుక మీరు పని మొదలు పెడితే మంచి మ్యాజిక్ మీ లైఫ్లో జరుగుతుంది. అండ్ చాలాసార్లు మనకి అంటాం కదా, నాకు ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. అంటే మనకి దేనికి ఏడుపు వస్తుందో మనకు తెలియదు, దేనికి బాధ వేస్తుందో తెలియదు. కాబట్టి అలా ఎందుకు తెలియకుండా ఉంటుంది అంటే మన కోసం మనం టైం ఇవ్వకుండా ఉన్నప్పుడు అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అంటే నాకు ఒక ఎమోషన్ ఉంటుంది, ఆ ఎమోషన్ దేనికి వస్తుంది, మా అమ్మ తిట్టినందుకు వస్తుందా, మా నాన్న తిట్టినందుకు వస్తుందా, నేను లైఫ్లో సక్సెస్ఫుల్గా లేనందుకు వస్తుందా, లేకపోతే నేను ఫైనాన్షియల్ ఇబ్బంది వల్ల వస్తుందా, రిలేషన్షిప్స్లో వస్తుందా అని చాలా. కానీ మోస్ట్లీ ఈ కార్డ్ ఇండికేషన్ ఏంటంటే రిలేషన్షిప్ ఇష్యూస్ చూపిస్తుంది అనమాట. కాబట్టి ఆ రిలేషన్షిప్ ఇష్యూస్ రాకుండా కాస్త కేర్ఫుల్గా ఉంటే, అంటే మాట మాట అనేటప్పుడు కాస్త భార్యాభర్తల మధ్యలో ఒకరు గట్టిగా ఉన్నా ఒకరు కాస్త తగ్గి ఉండడం చాలా చాలా బెటర్ అని ఈ మంత్లో ఈ పాసిబిలిటీస్ మీకు ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఇద్దరి మధ్యలో కాస్త గొడవలు అయ్యే ఛాన్సెస్, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
Okay, beautiful. అలాగే ఇలాగ భార్యాభర్తలు గొడవలు అయినప్పుడు మనం ఎక్కువ చాలా మంది ఎవరైనా వస్తే ఏమంటామంటే మీరు శివపార్వతుల ఆరాధన చేయమంటూ ఉంటాం. సో మీకు తగ్గట్టే మీ కార్డ్ కూడా అర్ధనారీశ్వరుడు కార్డ్ కాబట్టి ఇద్దరికి కలిపి మీరు ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట.
బా
అంటే ఎలాగ చేయొచ్చు ఆరాధన అంటాం. ప్రతిరోజు దీపారాధన ఎలాగో చేస్తాం, శివ స్తోత్రము, లలిత సహస్రనామం వీలైతే చదవండి, లేదు అంటే కనుక అట్లీస్ట్ ఖడ్గమాల అన్నా చదువుకోండి. చదువుకొని శుక్రవారాలు వీలైతే ఈ మంత్ మొత్తము, ఎందుకంటే ఈ మంత్లోనే కాబట్టి మీకు కాస్త ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి కుంకుమార్చన చేయించుకుంటూ ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి కుంకుమార్చన చేయించుకొని, మగవాళ్ళు అయితే కనుక సోమవారం శివారాధన చేసుకుంటే సరిపోతుంది.
బ్యూటిఫుల్ అండి.
ఓకే,
అయితే మనసులో కోరిక కోరుకోండి, అది అవుతుందో లేదో, ఏం డైరెక్షన్ ఇస్తుందో గణేష్ కార్డ్స్ తో తెలుసుకుందాం.
ఏమి వరి అవ్వదు, మీరు అనుకున్నవి చక్కగా అవుతాయి. ఓకే, కాకపోతే అట్లీస్ట్ ఒక hundred and eighty days time, అంటే almost I think six months కాబట్టి అప్పటిదాకా కాస్త పేషెన్స్, కాస్త ఓపిక అవసరం.
Six months.
దాని తర్వాత మీరు అనుకున్నట్టు ఒక అన్ని కార్డ్స్ అలాగే ఉన్నాయి కదా, కాస్త ఓపిక అవసరము. మీ డైరెక్షన్ చేంజ్ చేయమని చెప్పింది, ఆ చేంజ్ ఆఫ్ డైరెక్షన్కి కాస్త టైం పట్టవచ్చు, కాకపోతే everything is all right.
Beautiful అండి, చాలా అద్భుతంగా మాకు వివరించారు.
Yeah,
definite గా దీన్ని ఒకసారి మనసులో పెట్టుకుని ఆ సింహరాశి వారికి ఒకంత జాగ్రత్త వహిస్తూ ఆ శివ పార్వతుల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా వెళ్ళి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
అవును.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మా.